తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ విజయ పదంలోకి దూసుకుపోతా ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు యాక్సిడెంటల్ చీఫ్ మినిస్టర్. వారు ఎన్ని ఎన్ని కళ్ళబొల్లి కబుర్లు చెప్పినా తెల్లారు లేచినప్పటి నుంచి కిషన్ రెడ్డి గారి పైన, బండి సంజయ్ గారి పైన, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పైన పదే పదే అవాకులు చవాకులు పేలి అవాస్తవాలను ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఎన్నో రకాల హామీలు ఇచ్చి అబద్ధాలు చెప్పి ఈ 420 హామీల ద్వారా అధికారాన్ని చేజిక్కించుకున్నప్పటికీ కూడా ఈరోజు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మడం మానేశారు. బీఆర్ఎస్ పార్టీ అయితే అసలు పోటీలో కూడా లేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ వైపే చూస్తూ ఉంది. ఈరోజు మాకు ప్రెజెన్స్ లేని దగ్గర కూడా దాదాపు 2 సీట్లను మేము గెలిచినాం. మూడిట్లో 2ని గెలవడం అంటే ఈరోజు విద్యార్థులు, మేధావులు, పిల్ల పెద్ద ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ వైపే చూస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు విజయ పదంలోకి దూసుకెళ్ళిపోతుంటే మరోవైపు ఈ రాష్ట్రంలో మేమే అధికారంలో ఉన్నాం, మాదే పెత్తనము, మేమే తెలంగాణ రాష్ట్రానికి కాపలా కుక్కలమని చెప్పినటువంటి ఒక పార్టీ పోటీలో లేకపోతే అధికారంలో ఉన్నటువంటి మరో పార్టీ ఈరోజు అత్త పత్త అతి గతి లేనటువంటి పరిస్థితి, గుండు సున్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారి పార్టీ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన సీట్లు గుండు సున్నా, సిట్టింగ్ స్థానాలతో సహా కోల్పోయింది. అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కిషన్ రెడ్డి గారిని నమ్ముతున్నారా, రేవంత్ రెడ్డి గారిని నమ్ముతున్నారా? తెలంగాణ రాష్ట్ర ప్రజలు బండి సంజయ్ గారిని నమ్ముతున్నారా, రేవంత్ రెడ్డి గారిని నమ్ముతున్నారా? తెలంగాణ రాష్ట్ర ప్రజలు నరేంద్ర మోడీ గారిని నమ్ముతున్నారా, రేవంత్ రెడ్డి గారిని నమ్ముతున్నారా? తేట తెల్లమైపోయింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ 420 హామీలను నమ్మే పరిస్థితిలో ఈరోజు జనం లేరు. మీరు స్కూటీల నుంచి మొదలు పెట్టుకుంటే, తులం బంగారం నుంచి మొదలు పెట్టుకుంటే ఇస్తామన్నటువంటి ప్రతి హామీ, రేషన్ కార్డులు, పెన్షన్లు, ప్రతి ఒక్కటి బోకస్, మోసం అని తెలంగాణ ప్రజలు కనిపెట్టిర్రు. ఈరోజు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి సరైన గుణపాఠం నేర్పించారు. రానున్నది భారతీయ జనతా పార్టీ ప్రభంజనం తెలంగాణ రాష్ట్రంలోని మరొక్కసారి చెప్తూ, ఇప్పటికైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ నేతలు భారతీయ జనతా పార్టీ నేతలపైన, ప్రియతమ ప్రధానమంత్రి పైన అవాకులు చవాకులు నోటికొచ్చినట్టు మాట్లాడటం, పదే పదే మీకు నిధులు రావట్లేదు, మేము నిధులు ఎన్ని తీసుకొచ్చామో చెబుతుంటే ఈ డిబేట్లలో కనీసం వినేటువంటి ఓపిక లేనటువంటి పరిస్థితి. ఆ లిస్టు మేము 10 నిమిషాలన్నా మినిమం చదివేటి సత్తా మాకుంది, వినేటువంటి ఓపిక మాత్రం వీళ్ళకు ఉంటలేదు.
కేవలము ఏదో మసిపూసి మారేడుకాయ చేసేటువంటి ప్రయత్నం, భారతీయ జనతా పార్టీ పైన బట్ట కాల్చి నెపాన్ని వేసేటువంటి ప్రయత్నం చేస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఊరుకోరని ఈరోజు మరొక్కసారి నిరూపించారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల విజయమే దీనికి సూచనని గుర్తు చేస్తూ మరొక్కసారి భారతీయ జనతా పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా గెలిచినటువంటి అభ్యర్థులకు ఇద్దరికి, అంటే గెలిపించిన ప్రజలకు ధన్యవాదాలు, గెలిచినటువంటి అభ్యర్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై. ఇద్దరికి, అంటే గెలిపించిన ప్రజలకు ధన్యవాదాలు, గెలిచినటువంటి అభ్యర్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
Please like, share and subscribe.